Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. జమ్మికుంట మండల తాజా మాజీ సర్పంచ్లు 2 రోజుల క్రితం హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆదివారం కరీంనగర్లో రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను వారు మర్యాదపూర్వకంగా కలిశారు. మంత్రి ఇచ్చిన పిలుపు మేరకు ఖాదీ శాల్వాలతో ఆయన ఘనంగా సన్మానించారు. దీంతో మంత్రి సైతం వారిని అభినందించారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని వారికి సూచించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జిల్లాలో ప్రచారం నిర్వహిస్తున్న క్రమంలో తాజా మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మాదిరెడ్డి వెంకట్రెడ్డి, మాజీ సర్పంచ్లు కాట్మండి మహేందర్, చిరుమల వసంత రామస్వామి, ఆకినపల్లి సుజాత భద్రయ్య, చందుపట్ల స్వాతి కృష్ణారెడ్డి, కాంగ్రెస్ నాయకులు రాజపల్లి సదానందం కాంగ్రెస్లో చేరడం విశేషం. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేశిని కోటి, ఎర్రబెల్లి రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.